నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా శ్రీవారిని దర్శించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున భక్తులు టోకన్ల కోసం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రమాదం జరిగింది, ఆరు మంది చనిపోయారు. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించి ముక్కోటి ఏకాదశి దర్శనాలపైన Garikipati Narasimha Rao గారు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతూ ఉన్నాయి. తిరుపతి తొక్కిసలాట ఘటన నేపథ్యంలో గతంలో Garikipati Narasimha Rao గారు చేసిన వ్యాఖ్యలు ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఆ రోజున దర్శనం చేసుకుంటే మహాపుణ్యం అని చెప్పేసి వెళతారు. అదే ముహూర్తానికి వెళ్లాలని ఆరాటపడితే ఇలాగే ప్రమాదాలు జరుగుతాయి. మూడు రోజుల తర్వాత వెళితే విష్ణుమూర్తి కోపడతారా? పుణ్యక్షేత్రాలు, పుణ్యతిథులు, తీర్థాలు ముఖ్యం కాదు, శరీరాన్ని మించిన క్షేత్రం లేదని చెప్పేసి, మనసును మించిన తీర్థం లేదని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. అలాగే ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు తిరుపతి కాదు, శ్రీశైలం కాదు, అలాగే ఎక్కడ చూసినా సరే పెద్ద ఎత్తున జనాలు వచ్చేస్తారని చెప్పేసి, అలాగే ఆ రోజు ఉత్తర ద్వారం వైపు ప్రవేశించి దేవుణ్ణి దర్శించుకుంటే పాపాలన్నీ పోతాయని చెప్పేసి చాలా మంది భావిస్తారు. అలాగే ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు ఎక్కడెక్కడ ఉన్న పాపాత్ములంతా తమ యొక్క పాపాలను పోగొట్టుకునేందుకు దేవుడి దర్శనం కోసం వస్తూ ఉన్నారని చెప్పి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించి పుణ్యతిథులు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఏవి ముఖ్యం కాదని చెప్పేసి మూడు రోజుల తర్వాత వెళ్ళినా సరే దేవుడి దర్శనం జరుగుతూ ఉంది. మూడు రోజుల తర్వాత వెళితే విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతారని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతూ ఉన్నాయి. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.